నమస్తే, welcome to doctor సలహా. ప్రస్తుతం మనతో ఉన్నారు నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్ నందు వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ are Srilakshmi గారు. M B B S, M S, M C H, plastic surgery, consultant burns, plastic and reconstructive surgeon. ఈ రోజు డాక్టర్ సలహా కార్యక్రమంలో ప్లాస్టిక్ సర్జరీ గురించి ప్రజల్లో అవగాహన కల్పించడానికి కొన్ని సలహాలను, సూచనలను డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో.
శివాభి ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు doctor Srilakshmi, consultant plastic surgeon in Narayana hospital అండి. ప్లాస్టిక్ సర్జరీ విభాగానికి సంబంధించి ఏ మనం ఏం జరిగితే ప్లాస్టిక్ సర్జరీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలా, దాని గురించి అవేర్నెస్ కలిగి ప్రజలకు అవగాహన కలిగించడం కోసమే ఈ ప్రోగ్రామ్ చేయడం ఉద్దేశం అండి.
నమస్తే డాక్టర్ గారు, ప్లాస్టిక్ సర్జరీ అంటే ఏమిటి? ఎలాంటి వాళ్ళు ప్లాస్టిక్ సర్జన్ను కన్సల్ట్ అవ్వాలి డాక్టర్ గారు?
ప్లాస్టిక్ సర్జరీ అంటే జనాలకి ఆపరేషన్ చేసేటప్పుడు మేము ఏదో ప్లాస్టిక్ అంటించి ఆపరేషన్ ఏదైనా చేస్తాము అని, లేదా ఏదో variety material plastic material use చేస్తామన్న అపోహ అనేది ఉంది. ప్లాస్టిక్ సర్జరీ అంటే దాని మీనింగ్ అది కాదు. ప్లాస్టిక్ అన్న వర్డ్ గ్రీక్ భాష నుంచి వచ్చింది మనకి. గ్రీక్ వర్డ్ మీనింగ్ మౌల్డింగ్, అంటే మనం ఏదైనా రీకన్స్ట్రక్ట్ చేయగలం. ఇప్పుడు సపోజ్ ఏదైనా వేలు తెగి కింద పడిపోయింది, మళ్ళీ రీకన్ అతికిస్తాం. నరం కట్ అయిపోయింది, మళ్ళీ అతికిస్తాం. సో రీకన్స్ట్రక్షన్ చేయగలం అనమాట. మళ్ళీ పునరావృతం చేయడానికి చేసేది కాబట్టి అందుకు ఆ పేరు ప్లాస్టిక్ సర్జరీ అనేది వచ్చింది. ప్లాస్టిక్ సర్జరీలో మెయిన్గా రీకన్స్ట్రక్షన్ సర్జరీ, ఏస్థెటిక్ సర్జరీ అని ఉంటుంది. ఏస్థెటిక్ అంటే nothing but cost cosmetic surgery అనేది. మెయిన్ పార్ట్ వచ్చి రీకన్స్ట్రక్టివ్ సర్జరీ అనండి. ఓన్లీ మనకు ప్లాస్టిక్ సర్జరీ అంటే సెలబ్రిటీస్ చేసుకుంటారు అనేది ఏం కాదు. ప్లాస్టిక్ సర్జరీలో రీకన్స్ట్రక్షన్ అనేది మెయిన్ పార్ట్. రీకన్స్ట్రక్షన్ అన్నప్పుడు ట్రమాటిక్ ఎమర్జెన్సీస్ అంటే యాక్సిడెంట్ అయ్యి కేసులు ఏమన్నా ఉంటాయి. యాక్సిడెంట్ అయినప్పుడు మన ఫేషియల్ బోన్స్ కానీ, ఫేస్ మీద గాయాలు అవ్వడం కానీ, బోన్స్తో పాటు మన బో ఎముకలు ఇరిగిపోతాయి, ఎముకలతో పాటు కండరాలు, నరాలు ఇవన్నీ చిదిరిపోవడం అట్లా అవ్వడం కానీ, లేకపోతే మిషన్లో కట్ అయ్యి మిషన్ కట్ ఇంజురీస్ కానీ, షుగర్ కేన్ మిషన్లో అయిపోవడం కానీ, చాకుతో కట్ అవ్వడం కానీ, నై ఈ గ్లాస్ కట్ ఇంజురీస్ కానీ, డోర్లో పడిపోతూ ఉంటాయి వేళ్ళు, అవన్నీ కానీ, అవన్నీ ఎమర్జెన్సీ కేసెస్. ఆ ఎమర్జెన్సీ కేసెస్ అన్ని నరాలకి సంబంధించినవి. బయట ఎవరో చిన్నగా అంటే పెరిఫరీలో ఉండే ఆర్ఎంపీల దగ్గర వీళ్ళ దగ్గర కుట్లేయించుకొని వచ్చేస్తారు. ఒక కుట్లేయించుకొని రావడం వల్ల నరాలు అనేది రిపేర్ వాళ్ళు చేయరు. నరాలు రిపేర్ చేసేది ఎవరు అంటే ప్లాస్టిక్ సర్జన్స్. రక్తనాళాలు, nerves, veins, arteries, muscle repair ఇవన్నీ చేసేది ప్లాస్టిక్ సర్జన్. ఇప్పుడు సపోజ్ మీకు యాక్సిడెంట్ అయింది, అక్కడ ఏమన్నా పుండులు పుండులు అవ్వడం కానీ, నరాలు పోయినాయి, అట్లా ఏమన్నా ఉన్నప్పుడు ప్లాస్టిక్ సర్జన్ని కన్సల్ట్ అవ్వాలి మీరు.
కట్ ఇంజూరీస్, ట్రమాటిక్ ఇంజూరీస్ అయినప్పుడు లేక ఏదైనా ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి వస్తే వాటిని ప్లాస్టిక్ సర్జన్ దగ్గరకు ఎలా తీసుకువెళ్ళాలి డాక్టర్ గారు?
ట్రమాటిక్ యాంపుటేషన్స్ అంటే ఏమన్నా కట్ అయ్యి మన అవయవాలు వేలు కానీ చేతులు కానీ ఇలా కట్ అయినప్పుడు ఆ పడిపోయిన భాగం అనేది క్లీన్ చేసి అంటే మళ్ళీ అతికించండి, మేము అతికించడానికి వీలుగా మీరేం చేయాలంటే మీ తరపు నుంచి ఆ పడిపోయిన భాగాన్ని క్లీన్ చేసి సెలైన్ గాజులో ర్యాప్ చేసి దాన్ని ప్లాస్టిక్ బ్యాగ్లో పెట్టి ఐస్ బ్యాగ్లో పెట్టుకొని ఇక్కడికి తీసుకొని వస్తే మేము దానికి సంబంధించిన నరాలని టెండాన్స్ కానీ ఆర్టరీస్, నర్వ్స్ ఇవన్నీ రిపేర్ చేసి మళ్ళీ ప్రీవియస్ సిచ్యువేషన్ అంటే మళ్ళీ మీకు ముందు ఉన్న విధంగా తేవడానికి మేము తయారు చేస్తామన్నమాట. అది రీఇంప్లాంటేషన్ అనమాట. ఇద్దరు హ్యాండ్ సర్జరీ అంటే హ్యాండ్ కానీ చెయ్యి కానీ లేకపోతే వేళ్ళు కానీ ఏదైనా సరే. ఇప్పుడు అదే చేతికి గాయాలైనప్పుడు అది ఏదైనా చిన్నదే కదా, knife cut injuries, glass cut injuries అంటే మన షార్ప్ ఆబ్జెక్ట్స్ పదునైన వాటితో తెగినప్పుడు వెంటనే పెరిఫెరీలో ఉన్న ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళి కుట్లు వేయించుకొని వచ్చి కొన్ని నెలల తర్వాత మాకు తేడాగుంది, నరాలు పనిచేయట్లేదు ఇట్లా వస్తారు. అలా వచ్చినప్పుడు మళ్ళీ మేము పునరా స్థితికి తీసుకురావడానికి అంత హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అనేది పేషెంట్కి ఇవ్వలేమన్నమాట. సో ఇమీడియట్గా కట్ అయినప్పుడు మీరు ప్లాస్టిక్ సర్జన్ కన్సల్ట్ అయితే మీకు బాగుంటుంది. కట్ ఇంజరీస్ కానీ ట్రామాటిక్ ఇంజరీస్ కానీ వచ్చినప్పుడు మీకు ప్లాస్టిక్ సర్జన్స్ని కానీ కన్సల్ట్ అయినప్పుడు మీకు రిజల్ట్స్ అనేది పునరాకృతి పునరావృతం చేయడానికి మేము ట్రై చేస్తాం. నియర్ టు నార్మల్ అంటే నార్మల్ లైఫ్ నార్మల్గా ఇంతకుముందు ఎలా ఉందో అలా ఇవ్వడానికి వస్తాయి. అంతేగాని మీరు పెరిఫెరల్ కుట్లు వేయించుకొని వచ్చి మళ్ళీ డిఫార్మిటీస్ వస్తాయి అనేది రాదు. అందుకని ఏ ఇంజరీస్ ఉన్నా కూడా you have to consult the plastic surgeon is first. Next not only plastic surgery అంటే ప్లాస్టిక్ సర్జరీలో ఓన్లీ ట్రమాటికే వస్తుందా అంటే కాదు, ట్రమాటిక్ ఒక్కటే రాదు. ఆంకో ప్లాస్టిక్ రీకన్స్ట్రక్షన్ అంటే ట్యూమర్ వల్ల మనకి క్యాన్సర్ వచ్చినప్పుడు క్యాన్సర్ భాగాన్ని తీసేస్తారు. ఆ క్యాన్సర్ భాగం తీసిన తర్వాత అక్కడ ఒక గడ్డ అనేది ఏర్పడుతుంది. ఆ గడ్డని మళ్ళీ మనము నియర్ టు నార్మల్ అంటే ప్రీవియస్గా ఉన్నంత దాని దగ్గర వరకు తీసుకెళ్లేందుకు కండ ఇతర భాగాల నుంచి కండ తీసుకొచ్చి అక్కడ పెట్టడం అనేది microvascular free flap reconstruction, local flap reconstruction, pedicle flaps, lot of options ఉన్నాయి. సో అవన్నీ రీకన్స్ట్రక్షన్ చేయడానికి అనేది ప్లాస్టిక్ సర్జన్ వాళ్ళు చేస్తారండి. Transplantation, hand transplantation, finger tran transplantations, transplantation surgeries కూడా ప్లాస్టిక్ సర్జన్ చేస్తారని చేస్తారండి. చెప్పాం కదా, ఒకవేళ తెగిపోయిన పార్ట్ ఉంటే మీరు ఎట్లా ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి వచ్చి తీసుకొస్తే దాన్ని అతికించగలరు అనేది మీకు ఆల్రెడీ అవగాహన కల్పించామండి. సో అది క్లీన్ చేసి ప్లాస్టిక్ బ్యాగ్లో పెట్టేసి సెలైన్ గాజ్ వ్రాప్ చేసి ప్లాస్టిక్ బ్యాగ్లో ప్లాస్టిక్ బ్యాగ్ని ఐస్లో పెట్టి తీసుకొని వస్తే మేము అతికించగలం. అది టైం డ్యూరేషన్ ఉంటుందండి. ఒకవేళ ఫింగర్ అనుకుంటే విత్ ఇన్ సిక్స్ అవర్స్లో చేస్తాము. ఏమన్నా కండరాలు అట్లా ఉంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, మీరు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా మీకు రిజల్ట్స్ అనేటివి బాగుంటాయి. నెక్స్ట్ ఏవి ఫిస్టులాస్ క్రియేట్ చేయడం, డయాలసిస్ పేషెంట్స్కి ఏవి ఫిస్టులా క్రియేట్ చేయడం కూడా ప్లాస్టిక్ సర్జన్ చేస్తారండి. ప్లాస్టిక్ సర్జరీ అంటే చెప్పాము వైడ్ రేంజ్ అనమాట. ఇది పర్టికులర్ పార్ట్కి చేస్తాము అని కాదు, we will do head to toe, పై నుంచి హెడ్ హెయిర్ నుంచి కింద టో నెయిల్ వరకు, ఇన్గ్రో టే నెయిల్ నెయిల్ ట్రీట్మెంట్ వరకు మొత్తం చేయగలమండి.
కాలిన గాయాలకు ఏ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి డాక్టర్ గారు?
కాలిన గాయాలు ప్లాస్టిక్ సర్జన్స్ ట్రీట్ చేస్తారండి. అంటే థర్మల్ బర్న్స్, థర్మల్ బర్న్స్ అంటే మన మంట వల్ల కాలిపోవడం, అంటే పొయ్యి మంటేస్తా ఉన్నారు, గ్యాస్ మంటేస్తా ఉన్నారు, లేకపోతే గ్యాస్ పేలి ఇట్లాంటివి అయినప్పుడు వాటిని థర్మల్ బర్న్స్ అంటారు. Scald burns, hot liquids, hot liquids ఏమైనా కర్రీలో పడిపోవడం కానీ, హాట్ గంజి పడిపోవడం కానీ, ఇట్లాంటివి ఏంటంటే స్కా హాట్ వాటర్ పడడం కానీ, చిన్నపిల్లల్లో మోస్ట్ కామన్గా స్కాల్డ్ బర్న్స్ అంటే ఇంట్లో తిరుగుతూ ఉంటారు కాబట్టి, పెద్దవాళ్ళు కొంచెం పనిలో తిరిగి ఉంటారు కాబట్టి వీళ్ళు ఊరికి అటు ఇటు తిరగడం వల్ల వేడి నీళ్ళ దగ్గర ఇలాంటి ప్రాబ్లమ్స్ స్కాల్డ్ బర్న్స్ వస్తాయండి. కెమికల్ బర్న్స్, యాసిడ్ కానీ ఆల్కలీ కానీ ఇలాంటి బర్న్స్ కానీ, ఎలక్ట్రిక్ బర్న్స్, ఎలక్ట్రిక్ బర్న్స్ అన్నప్పుడు high voltage, low voltage. High voltage అంటే ఈ గాలిపటాలు ఎగరేసేటప్పుడు బయట వైర్ కరెంటుకి ఆ థ్రెడ్ గాలిపటం థ్రెడ్ తగలడం వల్ల హై వోల్టేజ్ కరెంట్ వస్తుంది. హై వోల్టేజ్ కరెంట్ అనేది డేంజర్. హై వోల్టేజ్ కరెంట్ వల్ల వాళ్ళకి లింబ్ లాస్ అనేది పోతుంటాయి. అంటే చేతికి ఎక్కువ డ్యామేజ్ జరగడం వల్ల ఒక్కోసారి వాళ్ళు ఆ చేతిని కూడా కోల్పోవాల్సిన పరిస్థితి పరిస్థితి వస్తుందండి. లో వోల్టేజ్ అని అంటే మన ఇంట్లో ఉండే కరెంటు వల్ల చిన్న చిన్న గాయాలే అవుతాయి కాబట్టి లో వోల్టేజ్ వల్ల ప్రమాదం. ఇలా ఏ బర్న్స్ అయినప్పుడు కూడా అంటే థర్మల్ కానీ, స్కాల్స్ కానీ, కెమికల్ కానీ, ఎలక్ట్రిక్ బర్న్స్ అయినా you have to consult the plastic surgeon. ఇప్పుడు సపోజ్ థర్మల్ బర్న్స్ అయినా కూడా ఇమీడియట్గా నువ్వు ఆ ముందు ఆ మంటను అనేది ఆర్పాలండి. ముందు థర్మల్ బర్న్స్ అయినప్పుడు ముందు మంటను ఆర్పేసి ఆ పేషెంట్ని ఒక దాంట్లో చుట్టేసి ఇమీడియట్గా నీకు దగ్గరలో ఉన్న పెరిఫెరీ సెంటర్లో వెళ్ళి ఫ్లూయిడ్స్ పెట్టించుకోవాలండి. సెలైన్ బాటిల్స్ పెట్టించుకొని తర్వాత నువ్వు ప్లాస్టిక్ సర్జరీ ఉన్న ఏదైనా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే ఇప్పుడు నువ్వు మూడు గంటలు జర్నీ రావాలి నేను నెల్లూరు దాకా అంటే అంత దూరం ఉండదు కాబట్టి ముందు పెరిఫెరీలో నువ్వు పెట్టించుకొని సెలైన్ బాటిల్ పెట్టించుకొని సెలైన్ బాటిల్తో పాటు నువ్వు వచ్చి ప్లాస్టిక్ సర్జరీని కన్సల్ట్ అవ్వాలండి. ఎందుకంటే బర్న్స్లో కాలిన గాయాల్లో ఫ్లూయిడ్ మేనేజ్మెంట్ అంటే సెలైన్ బాటిల్ పెట్టడం అనేది మెయిన్ ట్రీట్మెంట్ అండి. ఇమీడియట్గా పెట్టాలి. ఇమీడియట్గా పెట్టకపోతే ఏమవుతుంది అని అంటే మనం ఎంత డిలే చేస్తామో ఫస్ట్ ఎయిట్ అవర్స్ అనేది గోల్డెన్ పీరియడ్ అనమాట. మనం కానీ సెల్ సెలైన్ పెట్టకపోయే కొద్దీ ఆ బర్న్స్ డెప్త్ ఆవిరి వల్ల మన బాడీలో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది కాబట్టి మనం సెలైన్ పెట్టి తీసుకొని రావడం వల్ల డెప్త్ అనేది తగ్గుతుందండి. డెప్త్ తగ్గడం వల్ల ఏమవుతుందంటే పేషెంట్ సేవ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకంటున్నా బర్న్స్ జరిగినప్పుడు ఎక్కడో పెరిఫరీస్లో ఉంటారు, మీరు ఊళ్ళల్లో ఉంటారు. ఒకవేళ ఇన్సిడెంట్ అయినప్పుడు మీరు ఇక్కడికి రావడానికి టైం పడుతుంది కాబట్టి వెంటనే ఇమీడియట్గా పెరిఫరీస్లో ఎక్కడన్నా సెలైన్ బాటిల్ పెట్టుకొని వెంటనే వచ్చి ప్లాస్టిక్ సర్జన్ని కన్సల్ట్ అవ్వండి. చాలామంది అపోహ ఏంటంటే కాలిన గాయాలని గాలికట్లనే వదిలేయాలి, డ్రెస్సింగ్ చేయకూడదు అన్న దీంట్లో ఉన్నారండి. అది ఓల్డెన్ డేస్లో ఉండేదే కానీ అసలు అది రియాలిటీ కాదు. మనం ఓపెన్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. బర్న్స్ అనేది నథింగ్ బట్ వుండు, పుండు. పుండుకి మనం ఓపెన్లో పెట్టడం అనేది ఇన్ఫెక్షన్ మన బాడీలోకి ఎంటర్ చేయడమే. సో బర్న్స్ బర్న్స్ అన్నప్పుడు క్లోజ్ చేయాలి. అందుకే అంటున్నా, ఇమీడియట్గా మాకు కాలిన తర్వాత మంటను ఆర్పి పేషెంట్ని క్లోజ్ చేయండి. క్లోజ్ చేసిన తర్వాత పేషెంట్ది ఫ్లూయిడ్ పెట్టించుకొని తీసుకొచ్చేసేయండి. ఈ చాలామంది చేసేది ఏంటంటే ఒకరోజు చిన్న చిన్న బర్న్స్ కాలినా కూడా ఇళ్లలోనే ట్రీట్మెంట్ ఓపెన్లో పెట్టేస్తారు, ఆర్ఎంపీల దగ్గరికి తీసుకొని పోతారు. అంటే less than ten percent twenty percent ఉన్నప్పుడు తీసుకొని పోతారు. ఆడే అంటే వాళ్ళు ఓపెన్లో పెడతారు ట్రీట్మెంట్ అయితే. కొన్ని రోజుల తర్వాత వస్తారు, ఇన్ఫెక్షన్ అయింది ఏం చేయాలా ఇట్లా అని. ఇన్ఫెక్షన్ అదే అంటున్నా, ఫస్ట్లోనే వచ్చుంటే మీకు ట్రీట్మెంట్ ఉంటుంది. ఇన్ కేస్ ఒకవేళ అట్లా చేశారే అనుకో, మనకి అవైలబిలిటీ లేదు, ఫెసిలిటీ లేదు, ఎడ్యుకేషన్ లేదు, whatever it may be, ఏం లేనప్పుడు మీకు ఒకవేళ డిఫార్మిటీస్ వస్తాయి. అంటే కాలడం వల్ల అతుక్కోపోతాయి, ఏళ్ళు అతుక్కోపోవడం కానీ, కుంకర్లు పోవడం కానీ, ముడుచుకోపోవడం కానీ, ఇక్కడ ఎల్లో మణికట్టు దగ్గర కానీ ఇక్కడ కానీ వేళ్ళు అట్లా ముడుచుకొని పోతుంటాయి, కాళ్ళు మోకాళ్ళ దగ్గర వేళ్ళు పైకి వచ్చేయడం అట్లా అన్నీ జరుగుతూ ఉంటాయి. అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా you have to consult, మీరు ప్లాస్టిక్ సర్జన్ని కన్సల్ట్ అవ్వాలండి. అవన్నీ ప్లాస్టిక్ సర్జన్ ట్రీట్ చేస్తారు.
డయాబెటీస్ పేషెంట్స్ లో వచ్చే మానని పుండ్లకి ఏ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి డాక్టర్ గారు?
డయాబెటిక్ ఫుట్ అంటే ఇప్పుడు కామన్గా నలుగురిలో ముగ్గురికి డయాబెటీస్ అనేది ఇండియాలో కామన్గా ఉందండి. లాంగ్ డ్యూరేషన్ డయాబెటిక్ వల్ల పుండ్లు అనేటివి డయాబెటిక్ పేషెంట్స్లో common, neuropathy, diabetic neuropathy, micro angiopathy, nephropathy ఇలా కామన్గా వస్తున్నాయి. కాబట్టి ఈ న్యూరోపతి వల్ల ట్రోఫిక్ అల్సర్స్ అనేటివి కామన్ అయిపోయింది. డయాబెటిక్ ఫుట్ ఇలా ఏమన్నా ఉంది అని అంటే long duration, non healing ulcer, అసలు మానట్లేని పుండ్లు ఇలాంటివి ఏమన్నా ఉంటే have to consult plastic surgeon. ఈ నారాయణలో ప్లాస్టిక్ సర్జరీ విభాగంలోని సేవలన్నీ మీరు ఆరోగ్యశ్రీలో వినియోగించుకోవచ్చండి. బర్న్స్ కానీ, ట్రామా కానీ, కండ వేయడము, చర్మం వేయడము, పుండ్లు కానీ అన్నిటికీ కూడా మీకు ఆరోగ్యశ్రీ అనేది అందుబాటులో ఉంది. దీన్ని నెల్లూరు చుట్టుపక్కల ప్రజలు ఉపయోగించుకోవాలని శివాభి ఛానల్ వారు ఈ ప్రోగ్రామ్ని చేయడం జరిగిందండి. ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా నారాయణ యాజమాన్యానికి, శివాభి ఛానల్ వారికి నా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చూశారు కదండి, ప్లాస్టిక్ సర్జరీ గురించి కొన్ని సలహాలను సూచనలను ఈ రోజు తెలుసుకున్నాం. ఇవాల్టి డాక్టర్ సలహా కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ రేపు మరొక వైద్య నిపుణుల ద్వారా వారి సలహాలను సూచనలను తెలుసుకుందాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు మీ శివాభి ఛానల్ ఛానల్ నెంబర్ ఆరు నందు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మరియు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమగును. యువర్స్ శైలజ. డాక్టర్ సలహా కార్యక్రమాల్లోని హెల్త్ అప్డేట్స్ కొరకు మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. Insta I D S M solutions underscore twenty four. మా యూట్యూబ్ ఛానల్ శివాభి మీడియా సొల్యూషన్స్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.